శ్రీ రామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ను కలుసుకోవడానికి వెళ్ళడం. ధర్మ సంబంధిత బోధనలు విద్యాసాగర్ చేయడు. కానీ అతడు తత్వశాస్త్రాలను అధ్యయనం చేశాడు. ఒకరోజు మా హైందవ దర్శన శాస్త్రాల గురించి మీ అభిప్రాయం ఏమిటి అని విద్యాసాగర్ను అడిగాడు. వేదాంతులు తమ మనోభావాలను వెల్లడించ ప్రయత్నించారు, కానీ విఫలులైనారు అని జవాబు ఇచ్చాడు. విద్యాసాగర్ సదా శాస్త్రవిహితమైన కర్మానుష్ఠానాలను ఆచరించేవాడు, జందెం ధరించేవాడు. మాతృభాషలో ఉత్తరాలు రాసేటప్పుడు ముందుగా శ్రీ శ్రీ హరిశరణం అని వందన వచనాలతో ప్రారంభించేవాడు. భగవంతుణ్ణి గురించి మీ అభిప్రాయం ఏమిటి అని మరోనాడు మా విద్యాసాగర్ను అడిగాడు. భగవంతుణ్ణి ఎరిగే మార్గమే లేదే అన్నాడు విద్యాసాగర్. అలా అయితే మన కర్తవ్యం ఏమిటి అని ప్రశ్నించగా, మన జీవన సరళి ఎలా ఉండాలంటే ఇతరులు మనలను ఉదాహరణగా అనుసరించితే ఈ ఇలయే స్వర్గలోకం కావాలి. ప్రతి వ్యక్తి లోకోపకారం కోసం సాయశక్తులా ప్రయత్నించాలి అని బదులు చెప్పాడు. విద్య అవిద్య విషయాల గురించి ముచ్చటిస్తూ శ్రీరామకృష్ణులు బ్రహ్మజ్ఞానుల విషయం తెలిపారు. శ్రీరామకృష్ణులు బ్రహ్మం విద్య అవిద్యలకు అతీతం, అది మాయకు అతీతమైనది. ఈ లోకంలో విద్యామాయ అవిద్యామాయ రెండూ ఉన్నాయి. జ్ఞానం భక్తి ఉన్నాయి. అలాగే కామినీ కాంచనాలు కూడా ఉన్నాయి. ధర్మాధర్మాలు మంచి చెడ్డలు ఉన్నాయి. కానీ బ్రహ్మం నిర్లిప్తం. మంచి చెడ్డలు జీవుల పట్లే సుమా, ధర్మాధర్మాలు కూడా జీవుల పట్లే. బ్రహ్మాన్ని ఇవేవీ అంటవు. ఒకే దీపం వెలుగులో ఒకడు భాగవతాన్ని చదువుతాడు, మరొకడు దొంగ సంతకాలు చేస్తాడు. కానీ దీపం నిర్లిప్తమే సుమా. సూర్యుడు సజ్జనుల మీద దుర్జనుల మీద ఒకే రీతిలో ప్రకాశిస్తాడు. దుఃఖం, పాపం, అశాంతి ఇవన్నీ ఏమిటని అడుగుతావా? ఇవన్నీ జీవుడి పట్లవే. బ్రహ్మం నిర్లిప్తం. పాముకు విషం ఉంది, అది కాటు వేస్తే మరణిస్తారు. కానీ పాముకు ఏ హాని వాటిల్లదు. బ్రహ్మం ఏమిటో నోటితో చెప్పలేము. వేదాలు, పురాణాలు, షడ్దర్శనాలు అన్నీ నాలుకతో ఉచ్చరించబడినవి, అందుచేత ఎంగిలి అయినవి. బ్రహ్మం ఒక్కటే ఎంగిలి కాని వస్తువు. బ్రహ్మం ఏమిటో నేటిదాకా ఎవరూ చెప్పలేకపోయారు.
విద్యాసాగర్ తన మిత్రులతో, ఆహా, ఎంత మంచి మాట! ఆహా, ఈరోజు నేను కొత్త విషయాన్ని తెలుసుకున్నాను. శ్రీరామకృష్ణులు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులుండేవారు. బ్రహ్మ విద్య నేర్వటానికి ఇద్దరినీ ఒక గురువు వద్ద ఉంచాడు. కొన్ని ఏళ్లు గడిచాక వారిద్దరూ గురుకులవాసము నుండి తిరిగి వచ్చి తండ్రికి నమస్కరించారు. వీరికి ఎలాంటి బ్రహ్మజ్ఞానం కలిగిందో తెలుసుకోవాలని తండ్రి పెద్ద కుమారుణ్ణి దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వు శాస్త్రాలన్నీ చదివావు కదా, బ్రహ్మం ఎలాంటిదో కాస్త వర్ణించు అన్నాడు. అప్పుడు ఆ పెద్ద కుమారుడు వేదాల నుండి అనేక శ్లోకాలను వల్లిస్తూ బ్రహ్మస్వరూపాన్ని వర్ణించసాగాడు. తండ్రి మౌనంగా విన్నాడు. ఆ తర్వాత చిన్న కుమారుణ్ణి అలాగే ప్రశ్నిస్తే అతడు తల వంచుకొని మౌనం పాటించాడు. నోటి నుంచి ఒక్క మాటైనా వెలువడలేదు. చిన్న కుమారుడి ఈ ప్రవర్తనకు తండ్రి ఎంతో ఆనందించి అతడితో, నాయనా, బ్రహ్మాన్ని గురించి నువ్వు కొంత తెలుసుకోగలిగావు. బ్రహ్మం ఎలాంటిదో నోటితో చెప్పలేం అన్నాడు. భగవంతుణ్ణి తెలుసుకున్నామనుకుంటారు మనుషులు. చీమ ఒకటి చక్కెర పర్వతం వద్దకు వెళ్ళింది. ఒక చక్కెర కణం తినగానే దాని కడుపు నిండిపోయింది. మరో కణాన్ని నోట కరుచుకుని ఇంటిదారి పట్టింది. దారిలో అది, ఈసారి వచ్చి పర్వతాన్నంతా తీసుకువెళ్తాను అంటూ తలపోయసాగింది. అల్పజీవులు కూడా బ్రహ్మం విషయంలో ఇలాగే తలుస్తారు. బ్రహ్మం అవాగ్మానసగోచరమని ఎరుగరు. ఎంత గొప్పవాడైనా బ్రహ్మాన్ని తెలుసుకోగలడా? శుకమహర్షి ప్రభృతులు గండుచీమల వంటివారు. ఏడో ఎనిమిదో లేక పదో కణాలు నోట్లో పెట్టుకోగలరు, అంత మాత్రమే. వేదాల్లో పురాణాల్లో బ్రహ్మాన్ని గురించిన వర్ణన ఎలాంటిదో తెలుసా? సముద్రాన్ని చూసి వచ్చిన ఒకణ్ణి సముద్రం ఎలా ఉంటుందని మరొకడు అడిగాడు. వెంటనే వాడు ఆ అంటూ నోరు తెరిచి, ఆహా, ఏం చెప్పను, ఆ అలలేమిటి, ఆ శబ్దమేమిటి అన్నాడు. శాస్త్రాల్లో బ్రహ్మాన్ని గురించిన వర్ణన కూడా అలాంటిదే. వేదాలు ఆయన ఆనంద స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడని తెలిపి ఉన్నాయి. శుకదేవాదులు ఈ బ్రహ్మసాగరాన నిలబడి ఆ జలరాశిని దర్శించారు, స్పృశించారు. వారు ఈ సాగరంలో దిగనే లేదని, ఇందులో దిగితే తిరిగి రాలేరని ఒక వేదాంత శాఖ వారు అంటారు. సమాధి స్థితి పొందితే బ్రహ్మజ్ఞానం కలుగుతుంది, బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. ఇలాంటి స్థితిలో విచారణ పూర్తిగా ఆగిపోతుంది. మనిషి మూగవాడవుతాడు. బ్రహ్మ ఎలాంటి పదార్థమో చెప్పడానికి శక్తి ఉండదు. మనిషి మూగబోతాడు.
ఉప్పు బొమ్మ ఒకటి సముద్రం లోతు కనుగొనటానికి బయలుదేరింది. అందరూ నవ్వారు. నీళ్లలో దిగగానే అది కరిగిపోయింది. ఇక సముద్రం లోతు తెలపడానికి ఎవరున్నారు? ఇంతలో ఒక వ్యక్తి శ్రీరామకృష్ణులను ఇలా అడిగాడు, సమాధి స్థితి పొందిన వ్యక్తి, బ్రహ్మజ్ఞానం కలిగిన వ్యక్తి మాట్లాడనే మాట్లాడరా? శ్రీరామకృష్ణులు, శంకరాచార్యుల వారు లోకశిక్షణార్థం విద్యానేను నిలుపుకున్నారు. లేకుంటే సామాన్యులు బ్రహ్మజ్ఞానం పొందాక ఇక మాట్లాడరు. దర్శనం లభించనంత వరకే విచారణ.